హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం వెళ్తున్న రోడ్డు మనకు ఇది జహీరాబాద్ టు ఝరాసంగం వెళ్ళే రోడ్ అండి. మనకు జహీరాబాద్ సంగం మండల్ హెడ్ క్వార్టర్ నుంచి ఓన్లీ త్రీ కిలోమీటర్స్లోనే మనకు ఈరోజు ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది ఝరాసంగం నుంచి మనము విలేజ్కి వెళుతున్నాము. ఇది సబ్ రోడ్ అంటే బ్లాక్ టాప్ రోడ్డు. ఈ రోడ్ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మనకు మెట్రో రోడ్ ఉంటుంది. ఆ రోడ్కి ఫస్ట్ బిట్. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. లొకేషన్ వచ్చేసి మనకు sangareddy district zaheerabad division Jharasangam మండల్లో ఈరోజు మూడు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. నేను వెళ్ళేదారి మనకు ఇది చూస్తున్నారు మెట్రో రోడ్డు. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఏదైతే ముందు వెళ్తున్నారో ఆయన ఓనర్ అండి. మనకు డైరెక్ట్ ఓనర్ నుంచి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. రైతు దగ్గర ఫస్ట్ టైం సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇది జహీరాబాద్ ఏదైతే జహీరాబాద్ సంఘం మనకు మండల్ హెడ్ క్వార్టర్ ఉందో అక్కడ నుంచి just three kilometres. Zaheerabad N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ పద్దెనిమిది కిలోమీటర్ అవుతుంది. నీమ్స్ నుంచి చూసుకుంటే మనకు త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. Pure block sale property, level bit, east ఫేస్లో మనకు రోడ్ ఉంటుంది, స్క్వేర్ బిట్ ఉంటుంది. వాస్తు కూడా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీ చూడొచ్చు. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది టోటల్లీ వచ్చేసి రెడ్డిస్ ప్రాపర్టీ. మనకు మూడు ఎకరాల ప్రాపర్టీ వీళ్ళు సేల్ చేస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు forty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీరు కావాల్సి డైరెక్ట్ ఓనర్తోని మీటింగ్ చేయొచ్చు. ఇది చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. Full water source area. Mandal head quarter నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అవుతుంది. ఇది కేతకి సంగమేశ్వర ఏదైతే ఝరాసంగం టెంపుల్ ఉందో అక్కడ నుంచి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనీ కాంటాక్ట్ చేయండి, సైడ్ వేస్ట్ చేయండి. చాలా ఛాన్స్లో ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇది హైదరాబాద్ నుంచి ఓన్లీ మనకు సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ.